నమస్కారం. మనందరికీ పెద్ద పెద్ద కలలు ఉంటాయి కదా. ఆ, జీవితంలో ఏదో సాధించాలి, ఎక్కడికో వెళ్ళాలి అని చాలా బలంగా కోరుకుంటాం.
అవును, అందరికీ ఉంటుంది.
కానీ ఆచరణలోకి వచ్చేసరికి ఆ లక్ష్యాల వైపు అడుగులు మ్మ్, ఒక్కోసారి తడబడతాయి.
నిజమే, బద్ధకం కావచ్చు, వాయిదా వేయడం, రకరకాల కారణాలు.
అవును. ఇంకా ఆ తర్వాత అనుకున్నది చెయ్యలేకపోయామే అని ఒక నిరాశ, అది మనల్ని బాగా నీరసపరుస్తోంది. చాలామందికి ఇది అనుభవమే అనుకుంటా.
ఖచ్చితంగా.
అయితే ఈరోజు మనం చూడబోయే ఒక ఆడియో రిఫ్లెక్షన్ ఉంది. అది కొంచెం వేరే కోణం చూపిస్తోంది.
ఓ, అలాగా.
అంటే ఈ పెద్ద విజయాల వెంట పడుతూ మనం రోజూ చేసే పనుల్లో, చిన్న చిన్న విషయాల్లో ఉండే ఆనందాన్ని, ఆ సంతృప్తిని ఎలా వదిలేస్తున్నామో, వాటిని మళ్ళీ ఎలా పట్టుకోవాలో గుర్తుచేస్తున్నట్టు అనిపించింది. కాబట్టి ఈరోజు మనం ఈ విశ్లేషణలో ఏం చేద్దామంటే, ఆ ఆడియోలో చెప్పిన ఆలోచనలున్నాయే, వాటిని కొంచెం లోతుగా చూద్దాం.
హ్మ్.
రోజూ చేసే పనుల్లో, మన చుట్టూ ఉండే మామూలు విషయాల్లో, ఆమ్, వర్తమానంలో జీవించడంలో ఆనందాన్ని, ఒక రకమైన విజయాన్ని ఎలా వెతుక్కోవచ్చో అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం.
మంచి ఆలోచన, తప్పకుండా.
సరే, మరి మొదలు పెడదామా? ఈ ఆలోచనల లోతుల్లోకి వెళ్దాం. ఆ మూలం చెప్పినట్టు మొదటిగా ఈ లక్ష్యాల వైరుధ్యం గురించి మాట్లాడుకుందాం.
అంటే గోల్ పారాడాక్స్.
గోల్ పారాడాక్స్. హ్మ్, పెద్ద లక్ష్యాలు పెట్టుకోవడం, వాటిని చేరలేక హ్మ్, నిరాశపడ్డం. ఈ సైకిల్ చాలామందికి తెలిసే ఉంటుంది కదా.
అవునవును, ఇది చాలా అంటే చాలా సహజం. అయితే ఇక్కడ ఆ మూలం ఒక మంచి ప్రశ్నేసింది.
ఏంటది?
అసలు మనం ఒక పనిని పెద్దది అనో చిన్నది అనో ఎలా డిసైడ్ చేస్తున్నాం? ఆ తేడా నిజంగా అంత ముఖ్యమా అని.
ఓ.
ఉదాహరణకు ఒక అపార్ట్మెంట్ వాచ్మెన్ పని, ఇంకో పక్క ఒక పెద్ద కంపెనీ సీఈఓ బాధ్యతలు. పైకి చూస్తే చాలా తేడాగా కనిపిస్తాయి.
అవును, స్థాయి, ప్రభావం అన్నీ వేరు.
వేరుగా ఉండొచ్చు. కానీ ఆ మూలం ఏం చెప్పిందంటే రెండూ పనే. Work is work. ప్రతి పనికి దాని విలువ ఉంటుంది, ప్రాముఖ్యత ఉంటుంది.
హ్మ్.
సమస్య ఎక్కడొస్తుందంటే చాలామంది వాళ్ళు చేస్తున్న పనిలో ఆ ప్రస్తుత స్థితిలో సంతృప్తి పడలేకపోతున్నారు.
ఎందుకని?
అంటే పక్కవాళ్లతో పోల్చుకోవటం, అయ్యో నాది చిన్న పనేమో, నేనింకా పెద్దవి చెయ్యలేదే అని బాధపడటం. ఈ అసంతృప్తి వల్ల ఆనందం ఉండట్లేదు.
అంటే ఆ మూలం చెప్పేది మనం చేసే పని ఎంత పెద్దది, ఎంత చిన్నది అన్నదానికన్నా దాన్ని మనం ఎలా చూస్తున్నాం, ఎలా చేస్తున్నామన్నదే ముఖ్యమంటారా?
ఖచ్చితంగా అదే పాయింట్. ఆ వాచ్మెన్ తన పనిని శ్రద్ధగా, బాధ్యతగా చేస్తే అందులో ఒక గౌరవం, సంతృప్తి ఉంటాయి. సీఈఓ కూడా అంతే.
కాని ఈ పోలికలు, ఈ అంచనాలు అవి మనల్ని వర్తమానంలో ఉండనివ్వవు కదా.
ఉండనివో. ఇక్కడే ఆ మూలంలో దాతృత్వం గురించి చెప్పిన ఉదాహరణ ఇంకాస్త క్లారిటీ ఇస్తుంది.
ఓ, చారిటీ గురించి ఏం చెప్పారు?
ఎవరో అనుకోవచ్చు, నేను పెద్ద ఎన్జిఓ పెట్టి వేల మందికి అన్నం పెట్టాలి అని. అది గొప్ప లక్ష్యమే, కాదనట్లేదు.
నిజమే, మంచిదే.
కాని ఆ లక్ష్యం నెరవేరేదాకా ఆగిపోవాలా? ఆ కల కోసం ఎదురుచూస్తూ ఈరోజు ఈ క్షణం చెయ్యగలిగిన చిన్న సాయమేదైనా ఉంటే దాన్ని వదిలేయాలా అని ఆ మూలం అడుగుతున్నట్టుంది.
అంటే పెద్ద ప్లాన్స్ ఉండొచ్చుగాని వాటికోసం ఇప్పుడు చేయగలిగే చిన్న పనుల్ని నిర్లక్ష్యం చెయ్యొద్దనా?
ఆ అదే దాని భావన. పెద్ద ప్లాన్స్ తప్పు కాదు, కాని వాటి పేరు చెప్పి ఇప్పుడున్న అవకాశాల్ని వదులుకోవడం బహుశా సరికాదేమో.
ఇది ఆలోచించాల్సిన విషయమే. పెద్దవాటికోసం ఆగకుండా ఇప్పుడే మన చేతుల్లో ఏముందో చూడమంటున్నారు. దీనికి కంటిన్యూయేషన్గానే అమ్, సేవ, అమలు అనే కాన్సెప్ట్స్ వచ్చాయనుకుంటా ఆ ఆడియోలో.
అవును, చిన్న పనుల శక్తి గురించి. సేవ అనగానే మనకు పెద్ద పెద్ద సామాజిక కార్యక్రమాలే గుర్తొస్తాయి.
అవును, సాధారణంగా.
కాని ఆ రిఫ్లెక్షన్ సేవను చాలా పర్సనల్ లెవెల్లో, అంటే మన ఇంట్లోంచే మొదలయ్యేలా చూపిస్తోంది.
ఇంట్లోంచా? ఎలా?
ఉదాహరణకు, రోజూ మన ఇంటికి వచ్చే పనిమనిషి ఉన్నారనుకోండి, వాళ్ళని నవ్వుతూ పలకరించి ఓ కప్పు కాఫీ ఇవ్వడం.
హ్మ్.
మనం తినే టిఫిన్లో కొంచెం వాళ్లతో పంచుకోవటం, లేదా వాళ్ళకేదైనా అత్యవసరమైతే మనకు తోచిందో పది ఇరవై చిన్న ఆర్థిక సహాయం చేయటం. ఇవి చాలా చిన్నవిగా అనిపించొచ్చు.
అవును.
అలాగే మన ఇంట్లో వాళ్ళు, తల్లిదండ్రులు, తోబుట్టువులు, జీవిత భాగస్వామి, వాళ్ల పనుల్లో చిన్న చిన్న హెల్ప్ చేయటం, ఇవన్నీ కూడా సేవ కిందకే వస్తాయని ఆ మూలం గట్టిగా చెబుతోంది.
అంటే వాచ్మెన్కి సాయం చేసినా, రోడ్డు మీద వాళ్ళకి భోజనం పెట్టినా, ఇంట్లో వాళ్ళకి సాయం పడ్డా అన్నీ సేవేనా?
ఆ ఉద్దేశం ముఖ్యం, ఆ కరుణ ముఖ్యం. అంతేకాని అది ఎంత పెద్ద సాయం అనేది కాదనమాట.
అయితే ఇక్కడ నాకో సందేహం. ఇలాంటి చిన్న చిన్న వ్యక్తిగత సేవల మీద ఎక్కువ దృష్టి పెడితే సమాజంలో ఉన్న పెద్ద సమస్యలుంటాయే,
ఆ చెప్పండి.
వ్యవస్థాగత అసమానతలు లాంటివి, వాటిని పట్టించుకోకుండా వదిలేస్తున్నట్టు అవ్వదా? పెద్ద మార్పు రావాలి కదా, ఈ చిన్న పనులు ఆ అవసరాన్ని తక్కువ చేసి చూపించవా?
మంచి ప్రశ్న అడిగారు. అయితే ఆ మూలం ఉద్దేశం పెద్ద లక్ష్యాల్ని, సామాజిక మార్పుని తక్కువ చేయడం కాదనిపిస్తోంది నాకు.
హ్మ్.
మరింకేంటి?
అది చెప్పేదేంటంటే, బహుశా పెద్ద మార్పులు కూడా చిన్న అడుగులతోనే మొదలవుతాయి కదా?
అదొకటి.
హ్మ్.
రెండోది, అందరూ పెద్ద ఎన్జిఓలు నడపలేకపోవచ్చు, కానీ ప్రతి ఒక్కరూ వాళ్ల పరిధిలో దయ చూపగలరు, సాయం చేయగలరు.
నిజమే.
ఇది వాళ్లకు వ్యక్తిగతంగా సంతృప్తినిస్తుంది, అలాగే చుట్టూ ఉన్న వాతావరణంలో కూడా కొంచెం పాజిటివిటీని నింపుతుంది.
ఓకే.
ఇది అది లేదా ఇది కాదు, అది మరియు ఇది కూడా. అంటే పెద్ద లక్ష్యాల కోసం పనిచేస్తూనే రోజూ చేసే చిన్న పనుల ద్వారా కూడా విలువను సృష్టించడం.
రైట్ రైట్
దీన్నే అమలు అనే కోణంలో కూడా ఆ మూలం చూపిస్తోంది.
అవును, అమలు గురించి చెబుతూ ఆ చిన్న పిల్లాడు నడక నేర్చుకునే ఉదాహరణ, అది భలే కనెక్ట్ అయింది నాకు.
నిజం, అది చాలా పవర్ఫుల్ ఎగ్జాంపుల్.
పసిపిల్లడు ఎలా నడుస్తాడు? మొదటడుగు వేస్తాడు, తడబడతాడు, పడతాడు.
అవును, ఏడుస్తాడు కూడా. ఏడుస్తాడు, కాని మళ్ళీ లేస్తాడు, మళ్ళీ ట్రై చేస్తాడు.
అలా ఎన్నోసార్లు పడి లేచాకే కదా ఆ చిన్న అడుగులు నిలబడి నడకగా, తర్వాత పరుగుగా మారేది.
అంతే కదా.
ఆ పిల్లవాడు నేను ఫస్ట్ ట్రైలోనే ఒలింపిక్స్లో పరిగెత్తాలి అని అనుకోడు కదా. ప్రతి చిన్న అడుగు, ప్రతి ప్రయత్నం ఒక విజయమే వాడికి.
హ్మ్.
ఆ మూలం కూడా అదే చెప్తోంది. మనం కూడా పెద్ద లక్ష్యాల గురించి ఆలోచిస్తూ ఈరోజు వేయగలిగిన చిన్న అడుగును, చేయగలిగిన చిన్న పనిని వదిలేయకూడదు.
హ్మ్. నిర్లక్ష్యం చేయకూడదు.
అవును, ఆ చిన్న పనిని పూర్తి చేయడంలోనే ఆనందాన్ని, సంతృప్తిని పొందాలి.
ఆ నీళ్లు తాగే ఉదాహరణ కూడా ఇదే కదా చెప్పేది?
అవును.
రోజు మూడు లీటర్లు తాగాలి అనుకుంటాం. ఒకరోజు తాగం, నిన్న కూడా తాగలేదు, అయ్యో నేను ఫెయిల్ అయిపోయాను అని వదిలేయకుండా, పర్లేదు, ఈరోజు మళ్ళీ ట్రై చేద్దాం, కనీసం ఒక లీటరైనా తాగుదాం అనుకోవడంలోనే అసలు విషయముంది.
హ్మ్. కరెక్ట్. అంటే పరిపూర్ణత కాదు ముఖ్యం, నిలకడ, కన్సిస్టెన్సీ.
అంతే, చిన్న చిన్నగా చేస్తూ పోవడమే చివరికి పెద్ద ఫలితాలనిస్తుంది అని ఆ మూలం చెబుతున్నట్టుంది. ఎంత చిన్న ఆలోచనైనా ఆచరణలో పెట్టకపోతే అవును, ఉపయోగం శూన్యం.
వేస్ట్ కదా.
ఈ చిన్న పనులను చెయ్యడం, వాటిని ఎంజాయ్ చేయడం, వీటితో పాటే అసలు ఆనందం ఎక్కడుంది అనే దానిపై కూడా ఆ మూలం కొంచెం భిన్నంగా చెప్పింది.
అవునా? ఏం చెప్పింది?
సాధారణంగా మనం ఆనందాన్ని పెద్ద పెద్ద సక్సెస్లతో, గోల్స్ రీచ్ అవ్వడంతో ముడిపెడతాం కదా.
అవును, ఎక్కువ శాతం అంతే.
కాని ఆ మూలం ప్రకారం నిజమైన ఆనందం, సులువుగా దొరికే ఆనందం మన చుట్టూ ఉన్న సాధారణ రోజువారీ క్షణాల్లోనే ఉందట.
ఏంటా ఉదాహరణలు?
ఉదాహరణకు, దారిన వెళ్తుంటే ఒక చిన్న పాప నవ్వు, సాయంత్రం పూట చల్లటి గాలి తాకడం, నీలంగా మెరిసే ఆకాశం, రంగురంగుల పువ్వు, పచ్చని చెట్టు ఇలాంటివి.
ఆ. హ్మ్.
మన పెద్దవాళ్లు మనల్ని దీవించినప్పుడు కలిగే ఆ ఫీలింగ్, వీటిల్లో దేనిలోనైనా లోతైన ఆనందం ఉందని ఆ మూలమంటోంది.
అంటే ఆనందానికి పెద్ద పెద్ద రీజన్స్ అక్కర్లేదు, సైజు, క్వాంటిటీ లాంటివేం లేవు అని. అవును. ఇక్కడ పాయింట్ ఏంటంటే గమనించడం. ఆ క్షణంలో ఉండి మన చుట్టూ ఉన్నవాటిని నిజంగా చూస్తే, ఫీల్ అయితే ఆ ఆనందాన్ని పొందగలం.
కాని మనం గమనించం కదా.
అదే, అది ఎప్పుడూ మన చుట్టూనే ఉంటుంది. కాని మన హడావిడిలో, భవిష్యత్తు ఆలోచనల్లో, గతం చింతల్లో పడి దాన్ని పట్టించుకోం.
మిస్ అయిపోతాం.
అవును. ఆ మూలమేం సూచిస్తోందంటే ఆనందమనేది మనం సంపాదించాల్సిన వస్తువు కాదు, అది మనం గుర్తించాల్సిన అనుభూతి. మనం కొంచెం దృష్టి పెడితే చాలు, అది రోజూ మనకు అందుబాటులోనే ఉంటుంది.
అంటే ఇది మొత్తం మన పర్స్పెక్టివ్ మీదే ఆధారపడి ఉంటుందన్నమాట. ఒకే విషయాన్ని చూసే దాన్ని బట్టి ఆనందం రావచ్చు, నిరాశ రావచ్చు.
కరెక్ట్.
మరి ఈ పర్స్పెక్టివ్ని మార్చుకోవడానికి, ఈ చిన్న ఆనందాలను గుర్తించడానికి, సంతృప్తిగా ఉండటానికి ఏమైనా ప్రాక్టికల్ టిప్స్ చెప్పిందా ఆ మూలం?
ఆ చెప్పింది. కొన్ని ముఖ్యమైన పద్ధతులు చెప్పింది. ఒకటి, సంతృప్తి.
సంతృప్తి అంటే?
అంటే ఉన్నదానితో తృప్తిగా ఉండటం. లేని దానికోసం ప్రయత్నించొద్దని కాదు దీనర్థం, కాని ఉన్నదాని విలువను గుర్తించడం.
ఓకే.
రెండోది కృతజ్ఞత, గ్రాటిట్యూడ్. మనకు దొరికిన వాటికి, అది చిన్నదైనా పెద్దదైనా, వ్యక్తులకు, దేవుడికి నమ్మకముంటే మనసులో thanks చెప్పుకోవడం.
హ్మ్.
మూడోది ఇతరులను అభినందించడం, అప్రిషియేషన్. వేరే వాళ్ళు చేసిన మంచి పనుల్ని, వాళ్ళ మంచి క్వాలిటీస్ని గుర్తించి మెచ్చుకోవడం.
ఇవి తెలుసు మనకి.
అవును. అయితే వీటన్నింటికన్నా ముఖ్యమైనది, మనం తరచుగా మర్చిపోయేది ఒకటుంది. అది స్వీయ అభినందన.
స్వీయ అభినందన అంటే మనల్ని మనం మెచ్చుకోవడమా? ఇది కొంచెం వింతగా లేదా? చాలామందికి ఇబ్బందిగా ఉంటుంది కదా?
నిజమే. ఆ మూలం కూడా అదే చెప్పింది. చాలామందికి తమని తాను పొగుడుకోవడం, షబ్బాష్ అనుకోవడం ఏదో అహంకారం లాగానో గొప్పలు చెప్పుకోవడం లాగానో అనిపిస్తుంది.
అవును.
కాని ఇక్కడ మూలం చెబుతున్న స్వీయ అభినందన అంటే గొప్పలు కాదు. మనం చేసిన చిన్న చిన్న ప్రయత్నాల్ని, సాధించిన చిన్న విజయాల్ని గుర్తించడం.
ఉదాహరణకి ఒక కష్టమైన పనిని పూర్తి చేసినప్పుడు, లేదా ఒకరోజు అనుకున్నవన్నీ చేయగలిగినప్పుడు, లేదా ఏదైనా చెడు అలవాటును మానేయడానికి ట్రై చేసినప్పుడు ఆ ప్రయత్నాన్ని గుర్తించి మనల్ని మనం మనసులో అయినా సరే పర్లేదు, బాగా చేశావు అని అనుకోవడం.
హ్మ్. ఆ ఓకే.
ఇది మన సెల్ఫ్ వర్త్ని పెంచుతుంది. మనం ఇతరుల నుంచి ప్రశంసల కోసం చూడకుండా మనల్ని మనం యాక్సెప్ట్ చేసుకోవడం, మన ఎఫర్ట్స్ని గౌరవించడం నేర్పుతుంది.
ఇది ఒక ముఖ్యమైన ప్రశ్నను లేవనెత్తుతుంది కదా, మనల్ని మనం ఎంత గౌరవించుకుంటున్నాం?
అవును. మన చిన్న విజయాల్ని కూడా మనం గుర్తించకపోతే ఇక పెద్ద విజయాల కోసం కాన్ఫిడెన్స్ ఎక్కడ్నుంచొస్తుంది?
నిజమే. ఇతరులను మెచ్చుకోవడానికి మనం చాలా రెడీగా ఉంటాం, కానీ మనల్ని మనం, మన చిన్న చిన్న సక్సెస్లని గుర్తించడానికి చాలా వెనుకాడతాం. బహుశా ఇది వింటున్నవాళ్లు కూడా ఒక్క క్షణం ఆలోచించొచ్చు. చివరిసారి ఎప్పుడు తమను తాము ఒక చిన్న విజయం సాధించినందుకు నిజంగా అభినందించుకున్నారు?
అవును, ఆ చిన్న విజయం ఏదైనా కావచ్చు. ఏదైనా సరే.
హ్మ్. ఈ స్వీయ అభినందన, కృతజ్ఞత, సంతృప్తి ఇవన్నీ కూడా మనం వర్తమాన క్షణంలో ఉన్నప్పుడే ఇంకా బాగా పనిచేస్తాయి. అందుకేనేమో ఆ మూలం భగవద్గీతను కూడా ప్రస్తావించింది.
అవును, వర్తమాన క్షణంలో జీవించడం గురించి శ్రీకృష్ణుడు చెప్పిన సందేశాన్ని గుర్తుచేసింది కదా. దీన్ని ఈ మొత్తం చర్చకు ఎలా కనెక్ట్ చేయొచ్చు?
ఆ మూలం చెప్పిన రీజన్ చాలా క్లియర్గా ఉంది. గతమైపోయింది, దాన్ని మార్చలేం. దాని గురించి పదే పదే ఆలోచించి బాధపడి లాభం లేదు.
నిజమే.
భవిష్యత్ ఇంకా రాలేదు. అది ఎలా ఉంటుందో మనకు పూర్తిగా తెలియదు. దాని గురించి మరీ ఎక్కువగా ఆందోళన పట్టం కూడా అనవసరం.
హ్మ్.
మన చేతిలో, మన కంట్రోల్లో ఉన్నది కేవలం ఇప్పుడు, ఈ వర్తమాన క్షణం మాత్రమే. కాబట్టి మన పూర్తి ఫోకస్, ఎనర్జీ ఈ క్షణం మీద పెట్టాలని భగవద్గీత చెప్తోంది.
ఓకే.
దీన్ని మనం ముందు మాట్లాడుకున్న విషయాలతో కలిపి చూస్తే, చిన్న పనులను ఆస్వాదించాలన్నా, రోజూ దొరికే ఆనందాలను గమనించాలన్నా, కృతజ్ఞత చూపించాలన్నా, మనని మనం మెచ్చుకోవాలన్నా, ఇవన్నీ ఇప్పుడు ఈ క్షణంలోనే సాధ్యం.
అంతేగదా, గతం తాలూకు బాధలోనో భవిష్యత్తు తాలూకు టెన్షన్లోనూ ఉంటే ఈ ప్రెజెంట్ మూమెంట్ని మిస్ అయిపోతాం.
అవును, ఆ బ్యూటీని, ఆ ఆపర్చునిటీని కోల్పోతాం. కాబట్టి ఆ గీతా సందేశం ఈ మొత్తం ఆలోచనా విధానానికి ఒక ఫిలాసఫికల్ బేస్ ఇస్తోంది. అది కేవలం ఒక ఆధ్యాత్మిక సూత్రం కాదు, ప్రశాంతంగా, సంతృప్తిగా బ్రతకడానికి ఒక ప్రాక్టికల్ వే.
అంటే గతం నుంచి నేర్చుకోవచ్చు, భవిష్యత్తుకి ప్లాన్ చేసుకోవచ్చు, కానీ అసలు లైఫ్, అసలు ఎక్స్పీరియన్స్ అంతా వర్తమానంలోనే ఉంటుంది. ఈ చర్చ మొత్తం విన్నాక మనం తీసుకోవాల్సిన మెయిన్ మెసేజ్ ఏంటి? కాబట్టి దీని అంతటి అర్థమేమిటి?
దీని సారాంశమేంటంటే, మనం వెతుక్కునే ఆ విజయం, ఆ ఆనందం అవి ఎక్కడో దూరంగా ఫ్యూచర్లో సాధించే పెద్ద గోల్స్లోనే లేవు.
మరి ఎక్కడున్నాయి?
అవి మనం రోజూ జీవించే చిన్న చిన్న క్షణాల్లో, చేసే చిన్న పనుల్లో, మన చుట్టూ ఉండే మామూలు విషయాల్లో దాగి ఉన్నాయి.
మ్మ్.
వాటిని గుర్తించడానికి, అప్రీషియేట్ చేయడానికి, వాటిలో లీనమవడానికి పెద్ద పెద్ద ప్లాన్స్ కాదు కావాల్సింది. మన దృక్పథంలో చిన్న మార్పు.
దృక్పథంలో మార్పు.
అవును. అంటే మన దృష్టిని బయటి ప్రపంచం నుంచి కొంచెం లోపలికి, మన ప్రస్తుత అనుభవం వైపు తిప్పడం. చిన్న పనుల పట్ల శ్రద్ధ, ఉన్నదాని పట్ల కృతజ్ఞత, వర్తమాన క్షణంలో జీవించడం, ఇవే ఆనందానికి, సంతృప్తికి దారులని ఆ మూలం బలంగా సూచిస్తోంది.
ఇది నిజంగా ఆలోచించేలా చేసింది. కేవలం పెద్ద విజయాల కోసమే పరిగెట్టకుండా ఆ జర్నీలో ప్రతి అడుగునూ ఎంజాయ్ చేయమని చెబుతోంది.
ఖచ్చితంగా. చివరగా ఆ మూలం ఇంకో ముఖ్యమైన విషయం గుర్తుచేసింది.
ఏంటది?
మనకు లభించిన ఈ అద్భుతమైన మానవ జీవితమనే గిఫ్ట్ని గుర్తించి దాన్ని అభినందించడం.
ఆ.
మనం శ్వాస తీసుకోవడం, చూడగలగడం, వినగలగడం, నడవగలగడం, ఇవన్నీ ఎంత అద్భుతమైన విషయాలు. కాని వీటిని మనం చాలా గ్రాంటెడ్గా తీసుకుంటాం.
నిజమే.
బహుశా ఈ చర్చ విన్న తర్వాత వినేవాళ్లు ఒక్క క్షణం ఆగి ఈ రోజు జరిగిన సంఘటనలను ఈ కొత్త లెన్స్లోంచి చూడటానికి ప్రయత్నించవచ్చు.
అంటే?
ఈరోజు జరిగిన ఎన్నో చిన్న సాధారణ సంఘటనలలో లేదా సంభాషణలలో ఈ దృష్టితో చూసినప్పుడు ఊహించని ప్రాముఖ్యతగాని, చిన్నపాటి ఆనందంగాని కలిగిందనిపించిన ఒక్క క్షణం ఏది?
హ్మ్, మంచి ప్రశ్న.
అది పొద్దున ప్రశాంతంగా తాగిన కాఫీ కావచ్చు, పనిలో కొలీగ్ చెప్పిన చిన్న జోక్ కావచ్చు, ఇంటికి వస్తున్నప్పుడు చూసిన రంగుల మేఘం కావచ్చు, లేదా ఫ్యామిలీతో పంచుకున్న ఒక నవ్వు కావచ్చు. ఆ చాలా మామూలు క్షణంలో దాగి ఉన్న విలువను, ఆనందాన్ని పట్టుకోవడమే అసలైన అన్వేషణేమోననిపిస్తుంది.